మిత్రులకు నమస్కారం. భారతదేశంలో వేగంగా విస్తరిస్తున్నటువంటి పరిశ్రమ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్. ఈ సిస్టంలో ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ఆధారంగా అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ లోపల మరి తమ దగ్గరికి వచ్చేటువంటి అనేక సంస్థలు వచ్చినప్పుడు ఒక వినియోగదారునిగా ఆ సంస్థల యొక్క విధానానికి అనుగుణంగా పనిచేసేటటువంటి క్రమంలో ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, RCM సంస్థకి మిగతా డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో పనిచేసే సంస్థలకి ఉన్నటువంటి తేడా కొంచెం గమనించినట్టయితే, ట్రెడిషనల్ మార్కెటింగ్కి డైరెక్ట్ సెల్లింగ్ సిస్టానికి డైరెక్ట్ సిస్టంలో ఉన్నటువంటి ఏ సంస్థ అయినా నాణ్యత ఆధారంగా మార్కెటింగ్ నిర్వహిస్తూ ఉంది. అడ్వర్టైజ్మెంట్కు దూరంగా ఈ వ్యవస్థ ముందు కొనసాగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో RCM సంస్థకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏమున్నాయి అని ఆలోచించినట్టయితే, ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం. రెండవది ఏంటంటే ఉత్పత్తుల యొక్క సంఖ్య పరంగా సుమారుగా నాలుగు వందల ఉత్పత్తులు పైగా. మరి వినియోగదారులకి ఈ ప్రోడక్టు అందించేటువంటి షాప్స్ పరంగా ఆలోచిస్తే పదివేల నుంచి పదిహేను వేల వరకు స్టోర్స్ ఉన్నాయి. అదేవిధంగా మినీ స్టోర్స్ డిస్ప్లే వాల్ పేరు మీద సుమారుగా లక్ష వరకు ఉంది. వీటన్నిటికీ సప్లై ఇచ్చేటువంటి షాప్స్ సప్లై ఇచ్చేటువంటి డిపోల పరంగా చూస్తే సుమారుగా నూట యాభై కన్నా ఎక్కువ ఉన్నాయి. ఈ సంస్థ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే సొంత మ్యానుఫ్యాక్చరింగ్, అంటే సొంతంగా కర్మాగారాలు అత్యధిక శాతం కలిగి ఉన్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ ఏదైనా ఉంది అంటే అది ప్రథమంగా చెప్పుకోవాల్సింది RCM సంస్థ. ఈ సంస్థ యొక్క విధానం ప్రకారంగా వినియోగదారునికి పూర్తి స్థాయిలో నాణ్యమైనటువంటి ఉత్పత్తులు ఇక్కడ అందిస్తూ ఉంది. తను చెల్లించినటువంటి ధరకు తగిన విధంగా ఉత్పత్తులు లభిస్తూ ఉన్నాయి. కల్తీ లేనటువంటి వ్యవస్థ, నకిలీ కానటువంటి ఒక వ్యవస్థ RCM సంస్థ డైరెక్ట్ సెల్లింగ్ విధానంలో వినియోగదారులకు అందిస్తూ ఉంది. ఈ సంస్థలో ప్రత్యేకతలు ఏమిందంటే అనేక కేటగిరీలకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఇక్కడ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకుంటే గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు నిత్యావసర వస్తువులన్నీ కూడా అనేక ఉత్పత్తులు ఉన్నాయి.
టెక్స్టైల్కి సంబంధించినటువంటి బట్టలకు సంబంధించినటువంటి దుస్తులకు సంబంధించినటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రెడీమేడ్ నుంచి క్లాత్ వరకు అనేక దుస్తులు ఉన్నాయి. అదేవిధంగా ఫుట్వేర్ సంబంధించిన చెప్పులు కానీ షూస్ కానీ ఈ కేటగిరీకి సంబంధించినటువంటి. అదేవిధంగా కీసోల్ పేరు మీద చర్మ సంరక్షణకు సంబంధించినటువంటి, అదేవిధంగా హెయిర్ కేర్ వెంట్రుకల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక ఉత్పత్తులు ఉన్నాయి. ప్రతి మనిషి ఆరోగ్యంగా జీవించడానికి కావలసినటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి. ఇక్కడ అనుబంధ ఆహారం ఉంది, సమతుల్యమైనటువంటి అను అనుబంధ ఆహారం ఉంది. అంతర్జాతీయ స్థాయిలో నాణ్యత ప్రమాణాలు కలిగినటువంటి న్యూట్రీ చార్జ్కి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. అదేవిధంగా గుడ్ ఆర్ట్కి సంబంధించినటువంటి ప్రోటీన్కి సంబంధించిన ఉత్పత్తులు, మాంసాహారానికి ఆల్టర్నేట్గా ఈ ఉత్పత్తులు చెప్పచ్చు. కొలెస్ట్రాల్ లేని మంచి ప్రోటీన్ అందించేటువంటి ఉత్పత్తులు, గింజ ధాన్యాలతో తయారైనటువంటి గుడ్డాటుకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, ప్రోటీన్ యొక్క లోపాన్ని నివారించే క్రమంలో రుచికరమైనటువంటి గుడ్డాటుకు సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి ఉత్పత్తులు అనేక విధంగా ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ వినియోగదారుడు ఇక్కడ చేయాల్సినటువంటి పని ఏమిటంటే, ఎలాంటి సభ్యత్వ రుసుము లేకుండా, అంటే ఇలా చేరడానికి ఎలాంటి పెట్టుబడి లేకుండా నిత్యం వాడేటువంటి నెలసరి సరుకులు కనుక ఉదయం లేస్తే ఈ సోప్స్ కానీ, ఆయిల్ కానీ, వంట నూనెలు కానీ, హెయిర్ కేక్ సంబంధించినవి కానీ, డిటర్జెంట్ కేక్స్ కానీ, గోధుమ పిండి కానీ, ఇలాంటివన్నీ తన ఇంటికి కావాల్సినటువంటి నిత్యావసరాల వస్తువులు కొనుగోలు చేసి ఒక కేవైసీ సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా ఆర్సీఎంలో అసోసియేట్ బయ్యర్గా తనకు అవకాశం లభిస్తూ ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తను చేయాల్సింది ఏంటంటే, RCM సంస్థ వ్యాపారాన్ని నేర్పిస్తూ ఉంటుంది, నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత తను ఈ ఉత్పత్తులు ఉపయోగించుకున్న తర్వాత ఈ ఉత్పత్తుల గురించి, ఇందులో ఉన్నటువంటి మంచి గురించి ఇతరులకు చెప్పడమే ఇక్కడ అవకాశం. ఈ విధంగా RCM సంస్థలో నేర్చుకునేటువంటి ఈ వ్యాపార విధానంలో సంస్థ నేర్చుకోవడానికి ఏర్పాటు చేసేటువంటి అనేక కార్యక్రమాల ద్వారా నేర్చుకుంటూ ఈ వ్యాపారాన్ని ఇతరులకు తెలియపడం వల్ల మరి ఆర్థిక పరమైనటువంటి లాభాన్ని పొందవచ్చు, ఉత్పత్తులు వాడుతూ ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. మరి స్వదేశీ ఉత్పత్తులు ప్రతి ఇంటికి ఈ దేశంలో తయారైనటువంటి ఉత్పత్తులు ఈ దశ ఈ దేశ ప్రజలకు వాడమని ఎంకరేజ్ చేస్తూ ప్రోత్సహిస్తూ మరి ఆర్థిక ప్రగతి కూడా సాధించేటువంటి అద్భుతమైనటువంటి ఒక వ్యాపార విధానం RCM వ్యాపార విధానం. ఈ వ్యాపారం గురించి తెలుసుకోండి, వినండి, అర్థం చేసుకోండి, ఆర్థిక ప్రగతి సాధించండి, ఇతరులకి ప్రోత్సహించండి, ఇతరుల అభివృద్ధిని కాంక్షించండి. ఇతరుల యొక్క అభివృద్ధి లోపల మీ అభివృద్ధి కూడా ఉంటుంది. సో ఇంత మంచి వ్యాపార విధానాన్ని ఈ దేశ ప్రజలకు అందించినటువంటి శ్రీ గౌరవ తిలోక్ చంద్ చాబ్రా గారికి ధన్యవాదాలు, నమస్కారాలు. జై RCM.